వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం లగచర్లలో ప్రైవేట్ సెక్టార్కు అప్పగించేందుకు భూసేకరణ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు ఆనంద్. గత ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం భూమి సేకరించి వారికి నష్టపరిహారం అందించింది. ఈ ప్రభుత్వం అలాంటిదేమీ ప్రకటించకుండా బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేస్తుంది. స్వయాన సీఎం అల్లుడి కోసమే ఇదంతా చేస్తున్నారేమో అని ప్రచారం జరుగుతోంది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో గరీబీ హటావో పేరు ఇచ్చిన భూమి లాక్కోవాలని చూడడం మంచిది కాదు. స్వయంగా జిల్లా కలెక్టరే దాడి జరగలేదంటే పోలీసులు అమాయక రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడం సమంజసం కాదు. అరెస్టు చేసిన అమాయక రైతుల్ని వెంటనే విడుదల చేయాలన్న ఆనంద్ మాదిగ ఎమ్మార్పీఎస్ నాయకుడు.
ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మా వికారాబాద్ జిల్లాలో జరుగుతున్నటువంటి ల్యాండ్ అక్విజిషన్ దుద్యాల మండలంలోని లగచర్ల గ్రామ వాసులైన రైతులకు, నిరుపేద రైతులకు అసలు ల్యాండ్ అక్విజిషన్ అనేది నిరుపేద ల్యాండ్లెస్ పూర్ దగ్గర ఉన్నటువంటి మినిమం ల్యాండ్ ఏదైతే ఉంటుందో ఆ ల్యాండ్ను అక్వైర్ చేయకూడదు. మీరు గతంలో తీసుకుంటే కోనేరు రంగారావు కమిటీ సిఫార్సులు కూడా ఉంటాయి అందులో చూసుకుంటే. కానీ పేదలైనటువంటి రైతుల దగ్గర ఈ ల్యాండ్ అక్విజిషన్ చేసే ముందు వాళ్ళను కనీసం అవేర్నెస్ చేయాలి కదా, వాళ్ళకి నచ్చ చెప్పాలి. మా జిల్లా వికారాబాద్ జిల్లా కోడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ల్యాండ్ అక్విజిషన్ బలవంతంగా తీసుకుంటున్నారనే ఉద్దేశంతో రైతుల ఆగ్రహాన్ని చూశాం. నిజంగా ఆ రైతుల ఆగ్రహం సహజంగా వచ్చిందా, లేదంటే వెనుక ఎవరన్నా ప్రొవోకేట్ చేశారా, ఇన్స్టిగేట్ చేశారా అనే విషయాలు ఒక ఎత్తు అయితే, నిజంగా సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కోడంగల్ అయితే నిజంగా ల్యాండ్ అక్విజిషన్ ఎందుకు తీసుకుంటున్నారు? గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో తీసుకున్నారు, కాళేశ్వరం కానీ మల్ల మల్లన్న సాగర్ కానీ వగైరా వగైరా తీసుకునేటప్పుడు అది పబ్లిక్ సెక్టార్ కోసం, ప్రజల అవసరాల కోసం తీసుకున్నారు. వాళ్ళ కంపెన్సేషన్ ఆయా యాక్ట్ల ప్రకారం ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఫార్మా సెక్టార్ కింద ఏ ప్రైవేట్ సెక్టార్ కోసం తీసుకుంటారా, లేదంటే కొంతమంది అంటున్నారు స్వయాన రేవంత్ రెడ్డి గారి అల్లుడు పెట్టే ఒక ప్రైవేట్ కంపెనీ కోసం తీసుకుంటున్నారు. మనకు గతంలో ఎన్నో land ceiling acts, land reforms acts, Indira Gandhi పీరియడ్లో గరీబీ హటావా కింద ఎస్సీ ఎస్టీలకు భూములు ఇవ్వడం జరిగింది. మరి అవన్నీ పక్కన పెట్టి కోనేరు రంగారావు కమిటీ సిఫార్సులు ఏమున్నాయి? మిగులు భూమి అంతా ల్యాండ్లెస్ పూర్కి ఇవ్వాలని ఉంటే మినిమం ల్యాండ్ ఎవరైతే ల్యాండ్ కలిగి ఉన్నదో వాళ్ళ దగ్గర ల్యాండ్ అక్విజిషన్ చేయొచ్చా? ఇవన్నీ పక్కన పెట్టి కనీసం ఎవరన్నా రైతులకు హామీ ఇచ్చిండ్రా? ఈ ఆగ్రహానికి గురి కాకుండా ఎందుకు ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నాము, వాళ్ళ కంపెన్సేషన్ ఏమి ఇస్తున్నాము, వాళ్ళని ఎందుకు నచ్చ చెప్పలేరు? ఇంకో మాట, వాళ్ళు దాడి చేసిండ్రు, అది తప్పే, ఖండిస్తున్నాం. కానీ స్వయాన కలెక్టర్ గారే మా మీద దాడి జరగలేదు, ఎలాంటి భౌతిక దాడులు జరగలేవు, ఈ దాడిగా పరిగణించకూడదు అని చెప్పేసి ఈ జిల్లా ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ స్వయాన చెప్తే వాళ్ళ మీద తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ప్రవేశపెట్టి అర్ధరాత్రి వాళ్ళ డోర్లు పగలగొట్టి ఇల్లు పగలగొట్టి పేద రైతులను ఈ విధంగా థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టి జైళ్ళ పాలు చేయడం, కొంతమంది ఎక్కడున్నారో కూడా ఏ పోలీస్ స్టేషన్లో పెట్టారో కూడా దొరకట్లేదు. బేషరతుగా మా ఎమ్మార్పీఎస్ తరఫున వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి మేము మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి. ఇంకో విషయం, ముఖ్యమంత్రి గారు నీ సొంత నియోజకవర్గమే కదా, మొన్నటికి మొన్న కొడంగల్ ప్రాంతాన్ని నువ్వు విజిట్ చేసినావు, ఎవరో మీ కార్యకర్త ఇంట్లో ఎవరో చనిపోతే వాళ్ళకు పరామర్శించడానికి వెళ్ళినావు. మరి ఆన్నే పక్కన నీ కా నీ కార్యకర్తలు ఉన్నటువంటి నీ ప్రాంతం ఉన్నటువంటి రైతులే కదా, పేద రైతులే కదా, వాళ్ళకు ఒక్కసారి టైం ఇచ్చి ఈ పలానా అంశం పైన మేము ల్యాండ్ తీసుకుంటున్నాం, ఈ విధంగా భవిష్యత్తు మీ పిల్లలకు ఈ విధంగా ఉద్యోగాలు వస్తాయని నచ్చజెప్పే ప్రయత్నం ఏమైనా ఎందుకు చేయలేరు? మీ సొంత కాన్స్టిట్యున్సీ కదా. ఈ విధంగా కొట్టియడం న్యాయమా? గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో కేటీఆర్ నేరెళ్ల ఘటనలో మాదిగ బిడ్డలను ఇసుక మాఫియా, ఇసుక లారీలు గ్రామంలోకి వెళ్ళి ఆ డస్ట్ పేరుతో కళ్ళు పోతున్నాయనే ఉద్దేశంతో ప్రొటెస్ట్ చేస్తే వాళ్ళని ఏ విధంగా అయితే కొట్టించిండో అదే ఘటన కూడా అదే ఘటనలాగా మేము ఈ ఘటనను పరిగణిస్తున్నాం. సేమ్ కేటీఆర్ చేసిన ఘటనను నువ్వు పునరావృతం చేస్తున్నావు ఈ రాష్ట్రంలో. ఇది ఎంతవరకు న్యాయం? వాళ్ళ పాలనకు నీ పాలనకు ఏమి తీసిపోలేకుండా సేమ్ అదే పద్ధతిలో మీరు కొనసాగిస్తారా? కల కనీసం కలెక్టర్ గారైనా ముందస్తుగా ఒక ప్రెస్ మీట్ పెట్టి రైతులకు ఈ విధంగా న్యాయం చేస్తాం, ఈ ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ అక్విజిషన్ అది ఇక్కడే ఎందుకు చేస్తున్నారు? గతంలో ఇప్పుడు ఒక మాట చెప్ప, రేవంత్ రెడ్డి గారు ఉపాధి కోసము ఇక్కడ చేస్తున్నారు, బండి జడగొట్టి బొంగరం చేసుకున్నట్లు నీ సొంత నియోజకవర్గంలో రైతులను, పేద రైతులను ఈ విధంగా కొట్టించి ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎవరికి ఉద్యోగాలు ఇస్తావు, ఎవరికి ఉపాధి ఇస్తావు? ప్రైవేట్ సెక్టార్కి ఇచ్చే ల్యాండ్ అక్విజిషన్ మా పేద ఎస్సీ ఎస్టీల దగ్గరనే ఎందుకు తీసుకుంటున్నారు? పట్టా ల్యాండ్ మొన్న సుప్రీంకోర్టు, ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం అపెక్స్ కోర్టు ఒక తీర్పు కూడా ఇచ్చింది, ప్రైవేటు పట్టా ల్యాండ్స్లోనూ ల్యాండ్ అక్విజిషన్ చేయొద్దని కూడా ఇచ్చింది. ఇవన్నీ తెలిసి కూడా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా ఈ విధంగా గుంజుకోవడం అనేది ఖచ్చితంగా అది తప్పే. ఇలాంటి ఘటనలు ప్రొవోకేట్ చేసిన వారు వారిని మీరు కస్టడీలోకి తీసుకోవచ్చు, కానీ రైతులకు ఏం భరోసా ఇస్తున్నారు, వాళ్ళకు ల్యాండ్ అక్విజిషన్ పేరు మీద ఏం న్యాయం చేస్తున్నారో ఆ విషయాన్ని ఇప్పటివరకు ఎవరు కూడా ఈ రాష్ట్రంలో మాట్లాడే ప్రయత్నం చేసింది చేయలేరు. ఇమీడియట్గా బేషరతుగా పేద రైతులను, అమాయక రైతులను వాళ్ళను బేషరతుగా విడిచిపెట్టాలి, వాళ్ళ మీద కేసులను కూడా ఎత్తేయాలి. వాళ్ళకు ముందస్తుగా అన్నిటికంటే ముందస్తుగానే ల్యాండ్ అక్విజిషన్కు సంబంధించిన వాళ్ళ కంపెన్సేషన్ ఏంది, లేదంటే ఒకవేళ నిరుపేద రైతులు ఉంటే వాళ్ళకి ఇక్కడ ఇంకొక చోట ల్యాండ్ ఏమన్నా కల్పిస్తుర్రా, అలాంటి హామీలు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర ల్యాండ్ అనేది అక్వైర్ చేయడం అనేది తప్పుగా భావిస్తున్నాం. ఈ ఈ నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.